Jonnagiri, Vajrakarur వంటి ప్రాంతాల్లో మనం వజ్రాల హంటింగ్ కోసం వెళ్ళినప్పుడు మనకు దొరికిన స్టోన్స్ వజ్రాల కాదా అని కనుక్కోవడానికి ఇంటి వద్దే ఒక రెండు బేసిక్ టెస్టులు చేసుకొని కనుక్కోవచ్చు. మొట్టమొదటిగా mobile lighting test. Mobile flash లైట్ని ఇలా వజ్రం పైన ప్రసరింపజేస్తే అది నిజమైన వజ్రం అయితే దగదగ మెరిసిపోతుంది, ఇంద్రధనస్సు వంటి కాంతులు బయటికి వెదజల్లుతుంది, చాలా అద్భుతంగా వెలుగును కూడా ఇస్తుందన్నమాట. అంటే లోపల లైటింగ్ పడ్డప్పుడు నిజమైన వజ్రం లోపల గ్యాప్ లేకుండా అంత సమాంతరంగా లైట్ ప్రసరింపజేస్తుంది. అదే నకిలీ వజ్రం అయితే ఒక చోట ఎక్కువ లైటింగ్, ఇంకొక చోట గ్యాప్ గ్యాప్, అంటే స్టోన్ లోపల గురించి చెప్తున్నాను. నకిలీ వజ్రం అలా తక్కువ కాంతిని ఇస్తుంది అనమాట, చాలా డల్లుగా లైటింగ్ ఇస్తుంది. సో డైమండ్ అయితే దగదగదగ మెరిసిపోతుంది, పూర్తిగా లైట్ కవర్ అయిపోతుంది లోపల సైడ్ అంతా. సో అది డైమండ్ అని మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. సో ఇంకొక టెస్ట్ ఏంటంటే ఒక గాజు గ్లాస్లో వాటర్ పోసి అందులో మీరు నకిలీ వజ్రం వేస్తే అది మధ్యలో తేలుతుంది, లేదంటే పైకి కూడా తేలిపోవచ్చు. అదే నిజమైన వజ్రం ఆ వాటర్లో వేస్తే అడుగు భాగంకి వెళ్ళి నిలబడిపోతుంది అనమాట, తేలదు, అది అటు ఇటు కదలదు. అది నిజమైన వజ్రంగా భావించాలి. ఇవి కేవలం నేను చెప్పిన వాటివి బేసిక్ టెస్ట్లే, నిజమైన టెస్ట్లు వేరే ఉంటాయి. వీటితోనే డైమండా కాదని డిసైడ్ కాకూడదు. అలాగని ఆ రాళ్ళు పడేయకూడదు, అవి ఇంట్లో తీసి ఉంచుకోవాలి. తర్వాత డైమండ్ సెలెక్టర్తో లేదంటే ఇంకా ల్యాబులకి వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనేది.